కోట్లాది హృదయాలను కొల్లగొట్టిన ఫుట్బాల్ దిగ్గజం హైదరాబాద్ గడ్డపై అడుగుపెట్టాడు. ఉప్పల్ స్టేడియం సాకర్ స్టార్ మ్యాచ్ కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ మ్యాచ్ ద్వారా తెలుగు అభిమానులు అర్జెంటీనా దిగ్గజాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం దక్కనుంది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ ఉప్పల్ స్టేడియానికి అభిమానులు వరుస కట్టారు. ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ హైదరాబాద్లో అడుగుపెట్టాడు. శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న మెస్సీ నేరుగా ఫలక్నుమా ప్యాలెస్ కు వెళ్లనున్నాడు. తొలుత ఫలక్నుమా ప్యాలెస్ 100 మందితో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇందుకు ఒక్కొక్కరు 10 లక్షల రూపాయలు వెచ్చించి మెస్సీ అభిమానులు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఫలక్నుమా ప్యాలెస్ నుంచి మెస్సీ ఉప్పల్ స్టేడియంకు చేరుకోనున్నారు. మెస్సీ మ్యాచ్ కోసం హైదరాబాద్లో ఫుట్బాల్ ఫీచర్ పట్టుకుంది. 25,000 మంది ఈవెంట్కు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ముందుగా సుమారు 30 మంది ఫుట్బాల్ ఆడే చిన్నారులకు మెస్సీ క్లినిక్ నిర్వహిస్తారు. అనంతరం రేవంత్ రెడ్డి సభ్యుడిగా ఉన్న సింగరేణి ఆర్ఆర్, మెస్సీ సభ్యుడిగా ఉన్న అపర్ణ మెస్సీ జట్ల ఫ్రెండ్లీ మ్యాచ్ ప్రారంభమవుతుంది. మ్యాచ్ టైంలో చివరి 5 నిమిషాలు మెస్సీతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మైదానంలోకి దిగుతారు. మ్యాచ్ పూర్తయిన తర్వాత మెస్సీ ఆల్ టైమ్ గ్రేటెస్ట్ అయిన పెనాల్టీ షూటౌట్ ఉంటుంది. ఆ తర్వాత విన్నర్, రన్నర్ జట్లకు మెస్సీ, రేవంత్ రెడ్డిలు గోల్డ్ కప్ ను అందిస్తారు. అనంతరం మెస్సీని Telangana తరఫున రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సన్మానిస్తారు.
ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాం. వరల్డ్ కప్ గెలిచాక ఇంకా క్రేజ్ పెరిగింది. బెంగళూరు నుంచి దాని మెస్సీ చూసడానికి కోసమే వచ్చినాం ఇక్కడికి. కానీ మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఆటలాడుతున్నారు. It's wonderful. I think match will be everything. Messi గురించి ఏం చెప్పాలి, is and GOAT of football. వాడు చూసేయడానికే వచ్చినాము. స్కిల్స్ వాళ్ళ పీరియడ్లో వాళ్ళంటి ప్లేయర్ ఎక్కడ దొరకలేదు. దానికోసమే మెస్సీని అలాగే అందుకే అంత ఫేమస్ మెస్సీ అంటేనే దాన్ని చూసాకే వచ్చినాం.
చాలా literally I'm not a football lover బేసిక్గా Messi, but I know my friend is a football lover, <laughs> actually Messi fan.
Messi fan. Yeah.
So తను నాకు ఆఫర్ చేశాడు ticket, so I came here, but I came for enjoying vibe here.
Once in like generation talent అండి. Like we have Sachin for cricket, likewise Messi's for football. Yeah, he's complete player, like dribbler, shot making, షాట్ని అవతల వాళ్ళకి అందిస్తాడు. He's complete player.
కోట్లాది హృదయాలను కొల్లగొట్టిన ఫుట్బాల్ దిగ్గజం హైదరాబాద్ గడ్డపై అడుగుపెట్టాడు. ఉప్పల్ స్టేడియం సాకర్ స్టార్ మ్యాచ్కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఈ మ్యాచ్ ద్వారా తెలుగు అభిమానులు అర్జెంటీనా దిగ్గజాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం దక్కనుంది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ ఉప్పల్ స్టేడియానికి అభిమానులు వరుస కట్టారు. ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ హైదరాబాద్లో అడుగుపెట్టాడు. శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న మెస్సీ నేరుగా ఫలక్నుమా ప్యాలెస్ కు వెళ్లనున్నాడు. తొలుత ఫలక్నుమా ప్యాలెస్ 100 మందితో ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇందుకు ఒక్కొక్కరు 10 లక్షల రూపాయలు వెచ్చించి మెస్సీ అభిమానులు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఫలక్నుమా ప్యాలెస్ నుంచి మెస్సీ ఉప్పల్ స్టేడియం చేరుకోనున్నారు. మెస్సీ మ్యాచ్ కోసం హైదరాబాద్లో ఫుట్బాల్ ఫీచర్ పట్టుకుంది. 25,000 మంది ఈవెంట్కు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ముందుగా సుమారు 30 మంది ఫుట్బాల్ ఆడే చిన్నారులకు మెస్సీ క్లినిక్ నిర్వహిస్తారు. అనంతరం రేవంత్ రెడ్డి సభ్యుడిగా ఉన్న సింగరేణి ఆర్ఆర్, మెస్సీ సభ్యుడిగా ఉన్న అపర్ణ మెస్సీ జట్ల ఫ్రెండ్లీ మ్యాచ్ ప్రారంభమవుతుంది. మ్యాచ్ టైంలో చివరి 5 నిమిషాలు మెస్సీతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి మైదానంలోకి దిగుతారు. మ్యాచ్ పూర్తయిన తర్వాత మెస్సీ ఆల్ టైమ్ గ్రేటెస్ట్ అయిన పెనాల్టీ షూటౌట్ ఉంటుంది. ఆ తర్వాత విన్నర్, రన్నర్ జట్లకు మెస్సీ, రేవంత్ రెడ్డిలు గోల్డ్ కప్ ను అందిస్తారు. అనంతరం మెస్సీని Telangana తరఫున రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సన్మానిస్తారు.